ఇదిగో షద్రకు మేషాకు అబేద్నెగో అనబడిన వారు మా కొరకు ప్రార్థన చేశారు, దేవుని యొద్ద రాత్రంతా విజ్ఞాపన చేశారు. వారు ప్రార్థన చేయటం బట్టి మేమేమై ఉన్నాం? ఈరోజు బ్రతికి ఉన్నాం. జీవితాంతము వారికి రుణపడి ఉందా, జీవితాంతము వారికి కృతజ్ఞత కలిగి ఉందా అని అనుకోవలసిన వారు, మేలు పొందిన వారు, సహాయము పొందిన వారు, మేలు చేసే ప్రాణములను కాపాడిన అదే షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏం చేయాలనుకుంటున్నారు? చంపించేయాలనుకుంటున్నారు. ఈరోజు నీ జీవితంలో కూడా నీవు మేలు చేసిన వారు, నీవు ఉపకారము చేసిన వారు, నీ ద్వారా ఒక లైఫ్లో ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు నీ జీవితం మీద రాళ్ళు వేస్తున్నారేమో, నీ నాశనమును కల్లారా చూడాలనుకుంటున్నారేమో, వారే నీ వెనకాల గోతులు తవ్వుతూ ఉన్నారేమో. అయితే చాలా జాగ్రత్తగా ఆలకించు. వారిది ఈరోజు సమయం కావచ్చు, కానీ సర్వశక్తి కలిగిన దేవుడు చూస్తూ ఊరకుండడు.